హలో అండి, నమస్తే. Welcome to Kotha bangaru lokam. ఇవాళ నేను Cmr లెగసీ ఆఫ్ jewellers కి వచ్చానండి. కూకట్పల్లిలోని పిల్లర్ నెంబర్ 771 బ్రాంచ్ నుండి లేటెస్ట్గా వచ్చినటువంటి గ్రాండ్ అపిరెన్స్లో లైట్ వెయిట్లో డిజైన్ చేసిన బ్యూటిఫుల్ హారం డిజైన్స్ని ఇవాళ ఎపిసోడ్లో షేర్ చేయబోతూ ఉన్నాను. సో ఫస్ట్ చూస్తున్న ఈ డిజైన్ లక్ష్మీదేవి లాకెట్తో సింపుల్ కార్వింగ్ అనేది ఎలివేట్ అవడంతో పాటు మనకు 3 తులాస్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో వస్తుందండి. దీంతో పాటు ఇలా మీరు ఒకవేళ యాంటిక్ స్టైల్లో కొంచెం రెడ్డిష్ యాంటిక్లో టోటల్ కంప్లీట్ అమ్మవారి డీటెయిలింగ్తో చూస్తున్నాము అనుకున్నా, లేదా గ్రాండ్ అపీరెన్స్లో కావాలి, కొంచెం డీటెయిలింగ్ ఎక్కువగా ఉండాలి ఎంబోజ్డ్ కార్వింగ్లో అనుకున్న ఈ డిజైన్ చూడండి. రాధాకృష్ణ, అలాగే ఇక్కడంతా కూడా ఎంబోజ్డ్ కార్వింగ్ అండి. కంప్లీట్గా మనకు 3D work అనేది వస్తుంది. చాలా గ్రాండ్ అపీరెన్స్లో ఉన్నటువంటి బెస్ట్ డిజైన్స్ ఇవాళ ఈ ఎపిసోడ్లో షేర్ చేయబోతూ ఉన్నాను. మీకు నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకొని స్టోర్కి విజిట్ అవ్వచ్చు, లేదా ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఈవెన్ ప్రైస్ ఎంక్వైరీ కూడా చేయొచ్చు. స్క్రీన్ మీద నేను వాట్సాప్ నెంబర్ని కూడా డిస్ప్లే చేస్తానండి. ప్రతి మోడల్ ఒకదాన్ని మించి మరొక డిజైన్ అయితే అవైలబుల్ ఉంది. ఈవెన్ మీరు ఇక్కడ రఫ్గా మరికొన్ని కలెక్షన్స్ని కూడా చూడొచ్చు. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ వీడియోలో ఇంక్లూడ్ చేస్తానండి. ఇన్ కేస్ కనుక మీరు బీట్స్ కాంబినేషన్లో కానీ లేదా ఇలా కొరెల్ కాంబినేషన్లో చూస్తున్నాము అనుకున్నా కూడా ఈ డిజైన్ చాలా బాగుందండి. ప్రతి డిజైన్లో కూడా డీటెయిలింగ్ అబ్జర్వ్ చేయండి, చాలా ప్రెటీగా ఉన్నాయి. సో ఈ కలెక్షన్ అంతా కూడా కూకట్పల్లిలోని పిల్లర్ నెంబర్ 771 బ్రాంచ్లో ప్రజెంట్ అవైలబుల్ ఉన్న కలెక్షన్స్ అండి. సో నచ్చితే వెంటనే స్టోర్కి విజిట్ అవ్వండి. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ని వన్ బై వన్ చూసేద్దాము. ఇక బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాం.
Kotha bangaru lokam.
ఫస్ట్ అయితే 3 తులాల్లో అవైలబుల్ ఉన్నటువంటి డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో 30.3 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో లక్ష్మీదేవి మరియు పికాక్ డీటెయిలింగ్తో వస్తుందండి. కంప్లీట్గా పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. ఈవెన్ సైడ్ బ్రోచ్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, పోటా స్టోన్స్తో వస్తుందండి ఈ డిజైన్లో. 30.3 grams of gold weight ఉంది. అండ్ that mini హారం అండి ఇది. అండ్ నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము, లాంగ్ హారం డీప్ నక్షీ కార్వింగ్లో రామ్ పరివార్ లాకెట్తో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ డిజైన్ అండి. కంప్లీట్గా ఒక లేయర్ అంతా లక్ష్మీదేవితో, సెకండ్ లేయర్ అంతా పికాక్ డీటెయిలింగ్తో అయితే ఇచ్చారు. మీరు ఈవెన్ సైడ్ బ్రోచెస్ కూడా చూడొచ్చు, డాన్సింగ్ డాల్స్ లాగా ఇచ్చారండి, చాలా బాగుంది. 70.295 గ్రామ్స్లో ఈ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ చూసేద్దాము, హెవీ కార్వింగ్ అండి. సో ఎంత డీటెయిలింగ్తో ఉందో ఈ హారం. లక్ష్మీదేవి చుట్టూ అంతా మందిరం ఫినిషింగ్ కావచ్చు, చాందబలి స్టైల్, పికాక్ డీటెయిలింగ్, ఇలా మనకు చెప్పుకుంటూ పోతే ఎవ్రీ మోటివ్ కూడా చాలా క్లియర్ డీటెయిలింగ్తో అయితే ఉందండి. సో వెయిట్ వైజ్ చూసుకున్నట్లయితే 70.77 గ్రామ్స్లో వస్తుంది ఈ హారం. సో ప్రజెంట్ చూస్తున్న డిజైన్స్ అన్నీ కూడా Cmr లెగసీ ఆఫ్ jewellers అండి. కూకట్పల్లి బ్రాంచ్, ఎగ్జాక్ట్గా పిల్లర్ నెంబర్ 771 దగ్గర ఈ స్టోర్ లొకేట్ అయి ఉంటుంది. గజలక్ష్మి అమ్మవారి లాకెట్తో డిజైన్ చేసిన వన్ మోర్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. లైట్ వెయిట్లో చూస్తున్నాము అనుకుంటే ఇది కూడా వన్ మోర్ ఆప్షన్ అండి. సో ఈ డిజైన్ కూడా 30.84 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ప్రైస్ ఎంక్వైరీ కూడా చేయొచ్చు. స్క్రీన్ పైన నేను వాట్సాప్ నెంబర్ని కూడా డిస్ప్లే చేస్తూ ఉన్నానండి.
ఈవెన్ ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి. లక్ష్మీదేవి పికాక్స్ మరియు ఎలిఫెంట్ డీటెయిలింగ్తో వస్తుంది ఈ డిజైన్. సైడ్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి, ఎంత క్యూట్ డీటెయిలింగ్ అనేది ఇచ్చారు. పికాక్స్ కూడా పింఛం విప్పినట్లుగా చాలా బాగుందండి. 54.19 గ్రామ్స్లో వస్తుంది ఈ హారం. డీప్ నక్షీ కార్వింగ్లో రాధాకృష్ణ లాకెట్తో డిజైన్ చేసిన వన్ మోర్ బ్యూటిఫుల్ డీటెయిలింగ్ ఉన్నటువంటి హారంని చూస్తూ ఉన్నాము. గోమాత, అలాగే చాందబాలి స్టైల్ ఫినిషింగ్, పికాక్స్ కావచ్చు, లీఫ్ డిజైన్, ఎవ్రీథింగ్ చాలా క్లియర్ డీటెయిలింగ్తో వస్తున్నాయండి. సో ప్రజెంట్ చూస్తున్న డిజైన్ ఏదైతే ఉందో 73.055 గ్రామ్స్లో వచ్చేస్తుంది. పోటా స్టోన్స్తో హైలైట్ అయిందండి. వన్ మోర్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా రాధాకృష్ణ లాకెట్తోనే ఉందండి. కంప్లీట్ బీడ్స్ అండ్ పర్ల్స్ ఇచ్చారు. ఎలిఫెంట్ డిజైన్ ఎలివేట్ అవుతుంది. అండ్ ఎవరైతే రూబీ స్టోన్ స్టైల్లో కావాలి అనుకుంటారో వారికి మంచి design. And that too stones కూడా మినిమల్గా యూజ్ చేశారండి. 40.765 గ్రామ్స్లో వస్తుందండి ఈ హారం. అండ్ ప్రతి డిజైన్కి కూడా బ్యాక్ థ్రెడ్ వస్తుంది. ఇన్ కేస్ మీకు బ్యాక్ చైన్ కావాలి అనుకుంటే సపరేట్గా మోడల్స్ ఉంటాయండి. ఇది వన్ మోర్ ప్యాటర్న్ గజలక్ష్మి అమ్మవారి లాకెట్తో వస్తుంది. లక్ష్మీదేవితో పాటు మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో ఇచ్చారు. సైడ్ బ్రోచెస్ ఈ విధంగా హైలైట్ చేశారండి. నెక్ పార్ట్లో కూడా లక్ష్మీదేవి డీటెయిలింగ్ ఇచ్చారు. వెయిట్ వచ్చేసి 65.61 గ్రామ్స్లో వస్తుంది. కంప్లీట్ ప్రాపర్ యూ షేప్ హారం అండి. నక్షీ వర్క్లో వన్ మోర్ యూ షేప్ హారం చూస్తూ ఉన్నామండి. ఇందులో వచ్చేప్పటికి లాకెట్ చుట్టూ అంత మందిరం డీటెయిలింగ్ ఇచ్చేసి మిడిల్లో మురళీ కృష్ణుడిని ఇంక్లూడ్ చేశారు. ఫ్లోరల్ డిజైన్ ఎలివేట్ అవుతుంది. అలాగే మ్యాంగో ఫినిషింగ్ లీఫ్ డిజైన్ అనేది ఎలివేట్ అవడంతో పాటు 62.06 గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి హారం గ్రీన్ బీడ్స్ కాంబినేషన్ ఎలివేట్ అవుతుందండి. వన్ మోర్ డిజైన్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి లాకెట్ లక్ష్మీదేవితో వచ్చేసింది. అమ్మవారు కనకవర్షం కురిపిస్తున్నట్లుగా ఈ లాకెట్ ఎలివేట్ అవుతుందండి. అండ్ కంప్లీట్ డీటెయిలింగ్ అనేది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ప్రజెంట్ చూస్తున్న డిజైన్స్లో ఏ మోడల్ మీకు నచ్చిందో తప్పకుండా తెలియజేయండి. ఇంకా మీరు ఎలాంటి కలెక్షన్స్ మన ఛానల్ నుంచి Cmr లెగసీ ఆఫ్ jewellers నుండి చూడాలి అనుకుంటున్నారో కూడా తెలియజేయండి. ఫర్దర్గా కలెక్షన్ అంతా కూడా మీ ముందుకు తీసుకొస్తానండి. లక్ష్మీదేవి పికాక్ డీటెయిలింగ్తో వన్ మోర్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఈవెన్ సైడ్ బ్రోచెస్ కూడా ఎలిఫెంట్ డీటెయిలింగ్తో వచ్చాయి. సో ఈ డిజైన్ 39.715 గ్రామ్స్లో వస్తుందండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను ఎక్స్ప్లోర్ చేసేటువంటి 916 gold jewellery కలెక్షన్స్ని మీరు కూడా మిస్ కాకుండా రెగ్యులర్గా విజిట్ చేయొచ్చండి.
బ్రాండెడ్ షోరూమ్స్ నుంచి బెస్ట్ కలెక్షన్స్ రెగ్యులర్గా మన ఛానల్లో వస్తాయి. అండ్ మన Kotha bangaru lokam అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా చాలా బాగా ఆదరిస్తూ ఉన్నారండి. Thank you so much each and every one. Ram Parivar లాకెట్తో కనుక మీరు చూస్తున్నాము అనుకుంటే మనకు 3-4 ఆప్షన్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ. డీప్ నక్షీ కార్వింగ్లో ఎస్పెషల్లీ that light వెయిట్లో చూస్తున్నాము అనుకునే వారి కోసం మంచి మోడల్స్ అయితే తీసుకొచ్చారు. ఒకసారి స్టోర్కి విజిట్ అయితే ఇలాంటి మరెన్నో డిజైన్స్ని కూడా చూడొచ్చు. మీరు స్టోర్ విజిట్ చేసినప్పుడు వీడియోలో చూసే కలెక్షన్స్లో ఏదైనా పర్టికులర్ డిజైన్స్ని మీరు ట్రయల్ వేయాలి అనుకుంటే ఆ కలెక్షన్ స్క్రీన్ షాట్ని తీసుకుని వెళ్ళండి. సో that ఆ డిజైన్స్ మీకు చూపిస్తారు. మీరు ఈజీగా ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని నచ్చిన డిజైన్ పిక్ చేసుకోవచ్చండి. మీకు షాపింగ్ కూడా ఈజీ అయిపోతుంది. ఎట్ the same time స్టోర్లో ఉన్న మరికొన్ని కలెక్షన్స్ని కూడా మీరు చక్కగా ట్రయల్ వేసి చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. లక్ష్మీదేవితో ఎల్లో గోల్డ్ పాలిష్లో వచ్చినటువంటి డిజైన్ చూస్తూ ఉన్నాము. సో ఇందులో వచ్చేప్పటికి బీడ్స్ అండ్ పర్ల్స్ యూజ్ చేశారు. మల్టీ స్టోన్ కాంబినేషన్ వస్తుంది. కంప్లీట్ అమ్మవారి డీటెయిలింగ్తో హారం ఎలివేట్ అవుతుందండి. 31.995 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. కలెక్షన్స్ బాగున్నాయి కదండి. ఇదండి వాళ్ళ వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.